ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు అంటే, తల్లి, ఈ గురువారం రాత్రి నీకోసం నేను తెచ్చిన ఈ శుభవార్తని ఆనందంగా స్వీకరించు. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డ, అస్సలు వదులుకోకు. వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు? ఈ రాత్రికి ఎలాంటి వార్తను తీసుకువచ్చారు? స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి కేవలం నీకోసం మాత్రమే ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చానమ్మా. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డా. నువ్వు తెలిసి తెలిసి నీ చేతులారా ఒక పొరపాటును చేస్తున్నావు తల్లి. అది ఏంటి అంటే, నీ బంధాన్ని నువ్వే ఎందుకు దూరం పెట్టుకుంటున్నావు చెప్పు? నీ చేతులారా నువ్వు చేసుకున్న పనిని నీ మీద కాకుండా ఇంకొకరిని నిందిస్తున్నావు. అది ఏమైనా కరెక్టేనా తల్లి? నువ్వే ఆలోచించు. ఒక్కసారి నువ్వు ఆలోచించు. నీ బంధంతో నువ్వు ఎంతవరకు సమయాన్ని కేటాయిస్తున్నావో ఒక్కసారి ఆలోచించు, నీకే తెలుస్తుంది. నీ బంధంతో నువ్వు సమయాన్ని కేటాయించకుండా నీలో తప్పు పెట్టుకొని ఇతరులకే దగ్గరవుతున్నారు, నాకు దూరంగా వెళ్ళిపోతున్నారు అండం ఏమైనా భావ్యమా తల్లి? నువ్వే ఆలోచించు. అలా కాకుండా నీ Sai చెప్పినట్లుగా నీ బంధానికి తగిన సమయాన్ని కేటాయించి మంచిగా మాట్లాడు. నీకున్న సమయంలో కాస్త సమయాన్ని కేటాయించి చూడు. అప్పుడు మార్పు అనేది నువ్వే చూస్తావు, నువ్వే గమనిస్తావమ్మా. ఆ క్షణం నీ మనసులో ఉన్న సంతోషం మాటల్లో చెప్పలేనిది. అప్పుడు నీ కళ్ళల్లో సంతోషం నాకు స్పష్టంగా కనిపిస్తుంది బిడ్డ. నువ్వు ఇప్పటికే నీ జీవితంలో ఉన్న బాధలతో, సమస్యలతో బాధపడుతూ అసలు వాటి నుండి ఎలా బయటపడాలి అని ఒక సమయం కోసం ఎదురు చూస్తున్నావు కదా. ఇలాంటి సమయంలోనే నీ బంధం గురించి కూడా నీకు బాధ కలుగుతుంది కదా. అందుకేనమ్మా ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. కాబట్టి నీ Sai చెప్పినట్లుగా కాస్త సమయాన్ని నీ బంధానికి కేటాయించి చూడు. ఖచ్చితంగా నీకు మంచి ఫలితం ఉంటుంది తల్లి. ఆ తర్వాత నీ బంధం అనేది నీతో మంచిగా ఉంది అంటే తర్వాత ఇక ఏ సమస్య అయినా సరే నీకు పెద్దదిగా కనిపించదు. ప్రతిదీ కూడా నీకు చాలా చిన్నదిగా అనిపిస్తుంది. ఎంత పెద్ద కష్టాన్నైనా సరే నువ్వు సులువుగా దాటేయగలవు. అలానే ఎన్ని బాధలనైనా సరే నువ్వు ధైర్యంగా ఎదుర్కోగలవు. కాబట్టి ముందు నీకున్న ఈ ఏకైక సమస్యని, ఈ సమస్య నుంచి నువ్వు బయటపడు. ఇక నువ్వు దేనికి భయపడకమ్మా. నీ పూర్తి భారం నాపై వేశావు కదా, ఇక నువ్వు భయపడవచ్చా చెప్పు? నీ పూర్తి బాధ్యత అంతా నాది. ఇక నీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని నేనే చూసుకుంటానమ్మా. ప్రస్తుతం నీకున్న పరిస్థితులు కొంతకాలం భరించు తల్లి చాలు. ఎందుకంటే అతి కొద్ది రోజుల్లోనే నీ కష్టాలన్నీ తీరిపోబోతున్నాయి. నీ కర్మఫలం తొలగిపోతుంది. కాబట్టి ఈ కొన్ని రోజులు కాస్త సహనంగా ఉండు. త్వరలోనే నీకున్న బాధల నుంచి నువ్వు బయటపడబోతున్నావు. గుర్తుంచుకో బిడ్డా, కాస్త అంటే కాస్త రోజులే సహనంగా ఉండు చాలు. త్వరలోనే నీకున్న బాధల నుంచి నేను బయటపడేస్తాను.
అర్థమైంది కదా తల్లి? నీకున్న వ్యాధి కూడా నయమయ్యే రోజులు దగ్గర పడ్డాయి. అతి కొద్ది రోజుల్లోనే నువ్వు ఒక మార్పును కూడా గమనించబోతున్నావు. నీ బాధ నుంచి నువ్వు బయటపడ్డాక నీ Sai కోసం నువ్వు వస్తావు కదా. ఒక్కటి గుర్తుంచుకో తల్లి, జీవితంలో జరిగే కొన్నిటికి కారణం ఉంటుంది, ఇంకొన్నిటికి కారణం ఉండదు. ఇలా కారణమున్నా లేకపోయినా సరే వాటి వల్ల నీ జీవితంలో ఉన్న ఆనందాలకు కొంచెం ఆటంకం కలగవచ్చు కదా. నువ్వు నా ఒడిలో ఉన్నంత వరకు నీకు ఎలాంటి బాధ ఉండదమ్మా, భద్రతా భావం కలుగుతుంది. కాబట్టి ప్రతిరోజు నన్ను దర్శిస్తూ ఉండు. నీకు ఏది కావాలో నాకు తెలుసు కదా. ఇక ప్రతిరోజు నువ్వు నీ కష్టాలని తలుచుకుంటూ బాధపడాల్సిన అవసరం లేదు తల్లి. నేను నీకు ఖచ్చితంగా సాయం చేస్తానమ్మా. నువ్వు ఎన్నోసార్లు నా దగ్గర కన్నీరు పెట్టుకున్నావు కాబట్టి నీ కన్నీటికి నేను న్యాయం చేసే రోజులు వచ్చేశాయి తల్లి. ఇక సంతోషంగా ఉండు. నీ సహనమే నీకు ఒక మంచి బహుమతిని ఇవ్వబోతుంది. అది కూడా నీకు అతి త్వరలోనే తెలుస్తుంది తల్లి. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు. ఈ గురువారం రాత్రి నేను చెప్తున్నాను, నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నీ Sai ఇస్తున్న సత్య ప్రమాణ వాక్కు ఇది. అస్సలు వదిలిపెట్టకు, వెంటనే వినుబిడ్డా, ఇక అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు చెప్పిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.